ఇప్పుడు ఇంట్లో ధనం ఉండకపోవడానికి కారణం కూడా ఇది ఒకటి ఉంటుంది అంటారా?
తప్పకుండా ఉంటుంది. చెప్తాను కదా, ఇప్పుడు నీకు అదృష్టము 10 కోట్ల అదృష్టం ఇవ్వాలని భగవంతుడు ఉన్నాడు. నువ్వు మొక్కులు మొక్కున్నావు, మొక్కులు మొక్కు తీసుకోకపోయేసరికి 10 కోట్ల ధనం కాస్త 10 లక్షలకి పరిమితం చేస్తాడు.
ఓకే.
అంటే నీ మొక్కుల వల్లే కదా 10 లక్షలు వచ్చిన తర్వాత కనీసం ఆ మొక్కు తీర్చుకున్నావా అంటే ఈ 10 లక్షల్ని వృధాగా ఖర్చు పెట్టిస్తాడు, దేనికి పనిగా ఖర్చు కొట్టిస్తాడు. కాబట్టి అందుకని రాగానే మొక్కులు తీర్చుకునే ప్రయత్నం తప్పకుండా చేయాలి. ఆ మొక్కులు తీర్చుకోవడం వల్ల మీకు అదృష్టయోగం, ఆనందయోగం తప్పకుండా ఉంటుంది.
ఓకే గురువుగారు, కొంతమంది అనుకున్నవి ఎంత చేస్తూ ఉన్నా దానికి సంబంధించి పనులు పూర్తి అవ్వవు, ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటాయి. కొంతమంది ఏమి చేసినట్టే కనిపించరు, కానీ వాళ్ళ పనులు పూర్తి అయిపోతాయి. ఎందుకు ఇలా అవుతుంది అంటారు?
ఒకటి జన్మజాతక ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే జన్మజాతకంలో భాగ్యస్థానం, లగ్నం అనేది ఉంటుంది. ఈ లగ్నాధిపతి, భాగ్యాధిపతి, మధ్యలో పంచమాధిపతి ఉంటాడు, ఐదవ అధిపతి ఉంటాడు. అంటే జన్మజాతకంలో అంటే పంచమ స్థానం అంటే బుద్ధిస్థానం, తొమ్మిదవ స్థానం అంటే భాగ్యస్థానం, లగ్నం అంటే ఆత్మస్థైర్యం. ఈ మూడింటిని జాతకంలో చూసినట్టుగానే లౌకికంగా చూసినట్టయితే నీ యొక్క స్వతంత్ర భావాలు, పెద్దలని అనుసరించే విధానం, పెద్దల యొక్క సహకారం, అలాగే నీ యొక్క సంతానం వల్ల నీ భార్య వల్ల వచ్చేటువంటి సహకారం, ఇవన్నింటినీ కలిపితే లౌకికంగా జాతక ప్రకారంగా 3 స్థానాలు అయితే లౌకిక పరంగా ఈ ముగ్గురు వ్యక్తుల యొక్క సహకారం అందాలి. ఈ సహకారం కనుక ఎక్కడ అందకపోయినా, జాతకంలో ఏదైనా లోపం ఉన్నా ఈ 3 స్థానాల్లో నీకు తప్పకుండా ఏదో పని చేద్దాం అనుకున్నా పని అవ్వకపోవడం, బద్ధకం వల్ల పోస్ట్ పోన్ చేసుకోవడం, ఎందుకంటే నీ కర్మ ఎక్కువ ఉంది, నీకు దరిద్రమైన చుట్టుకుని ఉంది, ఆ దరిద్రం నీకు ఎవరు సాయం చేస్తారు, అప్పుడు ఏం చేయాలి అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ఇటువంటి సమయం అంటే ఏ పని అవ్వదు, నాకు అసలు ఈ పని అవుతుంది అనుకుంటే పని అవ్వట్లేదు అన్నప్పుడు తప్పకుండా మీరు చేసుకోవాల్సింది మంగళవారం రోజున ఏదైనా పుణ్యనది స్నానం చేసి అమ్మవారికి కుంకుమార్చన చేస్తే, తప్పకుండా మీరు అనుకున్నటువంటి పనులు అంటే చైతన్యవంతంగా అంటే పనులు ప్రారంభమవుతాయి. సో నువ్వు లాటరీ కొనాలనుకుంటున్నావు, ఇప్పుడు లాటరీ రావాలంటే టికెట్ కొనాలిగా, ఆ లాటరీ కొనాలంటే డబ్బులు కావాలిగా, అది దుబాయ్ లాటరీ కొనాలంటే దానికి ఒక 5,000 10,000 1,00,000 రూపాయలు కావాలి దానికి, అది కొనాలంటే సంపాదించాలిగా. ఆ లాటరీ టికెట్ కొనడానికి సంపాదించే మార్గాన్ని అమ్మవారు చూపిస్తుంది. అది కొన్న తర్వాత అదృష్టాన్ని నీ జాతకంతో ముడిపడి ఉంటుంది, నీ యొక్క ఇంటి కులదైవంతో ఆధారపడి ఉంటుంది, నీ తల్లిదండ్రుల పుణ్యబలం, నీ భార్య పుణ్యబలం కూడా ఆధారపడి ఉంటుంది. ఇంతమంది పుణ్యబలం ఆధారపడితేనే నీకు ఇక్కడ మరి దుబాయ్ లాటరీలో 10 కోట్లు లేదా 5 కోట్లు 50 లక్షలు 100 కోట్లు వచ్చే అవకాశం ఉంటుంది. వీరందరి పుణ్యబలం లేకపోయినా అది తగ్గుతూ ఉంటుంది. అందుకని ఈ కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి పుణ్యబలం ఉంటుంది. అందుకే భార్య పుణ్యబలం కలిసి రావాలి, పిల్లల పుణ్యబలం కలిసి రావాలి. మన సామెత ఉంది కదా, పూర్వజన్మ కృతేన పూర్వజన్మ కృతం పాపం రోగేన పీడితే, పూర్వజన్మలో ఉన్న చేసిన పుణ్యబలం వల్ల పిల్లలు, భార్య, తల్లిదండ్రులు కలుగుతారట.
ఓకే.
కాబట్టి ఆ పూర్వజన్మ పుణ్యబలం బాగాలేకపోతే మనకి సరైనటువంటి వ్యక్తులు భార్యగా రారు, భర్తగా రారు, పిల్లలు సరిగా ఉండరు. కాబట్టి ఇప్పుడు అంతా అదే కదా. ఇప్పుడు పూర్వజన్మ సంబంధాలన్నీ కూడా దరిద్రంగా ఉన్నాయి. కాబట్టి ఈ రోజున తప్పకుండా మొహమాట లేదని చెప్తున్నాం మీకు అందరికీ, 60 to 70% వాళ్ళ పిల్లలు, ఏ పిల్లలు కూడా వాళ్ళ పెళ్ళిళ్ళన్నీ కూడా పెద్దవాళ్ళ మాట జరగటం లేదు.
వ్యతిరేకంగా పిల్లలు వెళ్ళిపోయి నేను ఆ కులం వాడిని ప్రేమించా, ఈ మతం వాడిని ప్రేమించా, మతం వారికి మారిపోతున్నా అని చెప్పి మిమ్మల్ని మీరు నాశనం చేసుకునే ప్రక్రియ అంటే పెద్దల యొక్క పుణ్యబలం లేకపోవడం. అంటే తల్లిదండ్రుల పుణ్యబలాన్ని పెంచుకోవాలి. పుణ్యబలం ఏంటండి? తపస్సు చేయండి, జపం చేయండి, దానము చేయండి, యజ్ఞము చేయండి, యాగము చేయండి, దేవాలయ ప్రతిష్ఠ చేయండి, పిల్లలతో మమేకమై ఉండండి. ఉన్నప్పుడే పిల్లలకి పుణ్యబలం పెరుగుతుంది, దానివల్ల ప్రయోజనం ఉంటుంది. కానీ ఈ మధ్య అంతా నెగిటివ్ వ్యవస్థగా చూస్తున్నారుగా.
అవును.
ఇంటి నుంచి పారిపోయిన పిల్ల, పెళ్లి టైంలో పారిపోయిన పిల్లవాడు, ఆర్య సమాజ్ మందిర్, ఆర్య సమాజ్ మందిర్లో ప్రతిరోజుకి 10 పెళ్లి జరుగుతున్నాయి ఒక్కొక్క దగ్గర. అంటే ఎన్ని ఆర్య సమాజాలు ఉన్నాయి, ఎన్ని తప్పుడు పెళ్లి జరుగుతున్నాయి, వీళ్ళందరూ పోయి సుఖంగా ఉన్నారా? ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నారు మన ఛానల్ ద్వారా, ఈ ప్రేమించి పెళ్లి చేసుకున్న అందరూ కూడా మోర్ దెన్ 90% సుఖంగా లేరు. ఇది ఛాలెంజ్. లేరు, వాళ్ళు ఉండరు వారు. పోనీ మరి పెద్దల అంగీకారంతో పెళ్లి సుఖంగా ఉంటారంటే ఉంటారు, 40% సుఖంగా ఉంటారు. ఎందుకు సుఖంగా ఉంటారు అంటే 40% ఉంటారు కదా స్వామి, అంటే 90% ఉండకపోవడం కన్నా 40% బెటర్ కదా. 40% ఎందుకు ఉంటారంటే పిల్లవాడిని కాళ్ళు పట్టుకుంటాడు, పిల్ల కాళ్ళు పట్టుకుంటారు, అమ్మ సమాజంలో మనదమ్మా జాగ్రత్తగా ఉందాం, మనమేనే చేసుకుందాం, మీ ఇద్దరు జాగ్రత్తగా ఉండండి, మేము ఉన్నాం, మీకు ఎదురుగా మేము ఉన్నాం, మేము చూసుకుంటామని వాళ్ళని వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు పెళ్ళి ఏదైనా అడ్జస్ట్మెంటేగా, లవ్ మ్యారేజ్ అంటే అడ్జస్ట్మెంట్ కదా, పెళ్ళి ప్రేమించి పెళ్ళి అడ్జస్ట్మెంటేగా. అదేమన్నా ఆకాశం విప్పడి ఇద్దరికి నువ్వు ఇష్టమైన అర్ధరాత్రి ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు, వీడు ప్రేమించేటప్పుడు మాత్రం అర్ధరాత్రి 11ంటికి లవర్ మెసేజ్ చేయాలి. పెళ్ళైన తర్వాత ఇదే పెళ్ళాము ఎవరికైనా 11:30 మెసేజ్ పెడితే ఏమంటాడు? రోడ్డు మెసేజ్ పెట్టావు అంటే అప్పుడేమో నీకు పనికొచ్చినటువంటి మెసేజ్ ఇప్పుడు నీకు ఎందుకు పనికి? వాళ్ళ అన్న పెట్టిందో, తమ్ముడు పెట్టిందో, లేదా బాయ్ ఫ్రెండ్కే పెట్టిందయ్యా, లేదా గర్ల్ ఫ్రెండ్కి పెట్టాడు వీడు, ఎందుకు అనుమానపడుతున్నావు నువ్వు అంటే నీలో అప్పుడున్నటువంటి విశేషం ఏంటి? తప్పుడు మార్గంలో పెడుతున్నానని విషయం తెలుసు, అప్పుడు నీకు తెలుసు తప్పుడు మెసేజ్లు పెడుతున్నాను, అమ్మ నాన్నని మోసం చేస్తున్నా తెలుసు కానీ నీకు ఆ భావన మధ్యలో ఉండిపోయింది. అంటే తప్పుడు మెసేజ్ పెట్టి దొంగతనంగా మెసేజ్ పెట్టావు. ఇప్పుడు నీ భర్త పెడుతున్నప్పుడు దొంగతనంగా ఎవరికో మెసేజ్ పెడుతున్నాడు, ఎవడికో మెసేజ్ పెడుతున్నటువంటి భావన నీకు ఉందిగా, ఇప్పుడు కర్మ కొడుతుందిగా. కాబట్టి ఎంతమంది సుఖంగా ఉన్నారు అంటే అనుమానపు వ్యవస్థలో ఉండి నష్టపోతున్నారు. కాబట్టి ప్రేమ పెళ్ళి అంతగా సుఖంగా ఉన్నటువంటి దాఖలాలు లేవు. మళ్ళీ మీరందరూ చేసి ఇది షారుఖ్ ఖాన్ని, ఇతరత్ర ఇంకో ఖాన్ని, లేకపోతే ఇంకో ఖాన్ని తీసుకొచ్చేసి వీళ్ళందరూ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు బాలేరా అని ఇటువంటివి ఈ ఊకదంపుడు పిచ్చి పిచ్చి కామెంట్ చేయకండి. ఆ కామెంట్ సమాధానం చెప్పగలిగే నాకుంది. నా పేరు కిరణ్ శర్మ, నన్ను వచ్చి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ మీకు స్క్రోల్ అవుతుంది, తమరు కాల్ చేయొచ్చు, నేను దానికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటాను.